గంగు కోసం
నీ సొమ్మేం పోతుంది, నీ సొగ్గేం.
అది నా పిల్లరా.
చెప్పు, ఎవరెవరితో తిరుగుతున్నావు?
ఇగో నేను
తిరిగితే నాతోనే తిరగాల, అయితే నాతోనే తిరగాల.
అబ్బా ఓరోరి రాజా,
ఓరోరి రాజా, వీరాధి వీరా, నీతోనే నేను.
బంధం.
ఎన్నెన్నో జన్మల బంధం.
పెట్టు పెట్టు
అన్నా కాళ్ళు అటు ఇటు పెట్టలేమన్నా.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా.
ఎక్కు.
ఇప్పుడు ముద్దు పెడతా.
సో మీరు ఇద్దరు కలిసి ఆ, మా జనాల కోసం ఒక మంచి dance. Welcome back to Pareshan Boys one. So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇవాళ old team versus new team ని కల్పించేస్తున్నాం అనమాట.
తప్పు మాదో వాళ్ళదో అన్న, నువ్వు చెప్పు.
అదే నేను
మాట మీద మేము ఉంటామన్నా, నువ్వేం చెప్తా అన్న. గేమ్ గేమ్ లెక్కనే.
గేమ్ గేమ్ లెక్క చూసుకోం, అయిపోతది. మనకి ఏ కొట్లాటలు వద్దు, ఎవరితో ఏం లేదు. మనం అందరికి అవకాశం ఇస్తూ ఉంటే మనకి ఏంటంటే ఒక పేరు అనేది ఉంటదిరా. నేను ఏం ఏం చేస్తున్నా అంటే మనం గలీజ్ అయిపోతున్నాం డే బై డే. ఉన్నది ఉన్నట్టు అందరు కలిసిపోతే చాలా మంచిగా ఉంటది. అండ్ కలిసి గేమ్ గేమ్ లాగానే చూసుకుంటా ముందు అయితే ముందు పోతూ అందరికి సపోర్ట్ చేసుకుంటా అందరికి ఎంకరేజ్ చేస్తే బాగుంటది. సో ఇవాళ గంగు అయితే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అనమాట. గంగుకి పైల్స్ అయినాయి.
చీ చీ చీరను నీచి చీ చీ చీరను.
సో గైస్ ఇట్లా అన్నమాట. సో మన ఓల్డ్ టీమ్ ఆ న్యూ టీమ్ కూడా వస్తుంది. న్యూ టీమ్ వచ్చిన తర్వాత అయితే అందరు కలిసిపోతారు. అండ్ గైస్ ఎవరికి
వాళ్ళకి చెప్పినావా అన్న మరి మాకు
చెప్పానా
వాళ్ళందరికి చెప్పి, అరే వాళ్ళందరూ బాధపడుతుర్రా, అరే మేము ఏం తప్పు చేసినాం ఇట్లా మాకు అది చేస్తురు, మాకెందుకు ఇట్లా, అంటే మేము ఏం చేసినాం, మీతో నువ్వు మంచిగా ఉండడం, నేను అన్న నాకు ఏం వద్దు అన్న, యూట్యూబ్ వద్దు ఏమొద్దు, మీతో కలిసి ఉంటా అని చెప్తున్నారు.
అన్న? బాధపడు అన్న, ఇగో అందరం అందరం కలి అంతే అన్న. అన్న మేము కూడా అదే చెప్తున్నాం అన్న, అందరం కలిసి ఉంటే
మాకు కూడా యూట్యూబ్ వద్దా అన్న, యూట్యూబ్ వద్దు ఏమొద్దు,
ఆ యూట్యూబ్ వద్దు, సరే ఆ పైసలు ఇచ్చే మనం
అందరం.
ఏ పైసలు అన్నా నువ్వు నా- సరే నాకు స్టమక్ పెయిన్ అన్న.
ఈ నెల పైసలు వదిలేవారు Stomach pain.
వీడు మాయగాడు ఊహ కన్ననోడు వీడి.
సో గైస్ అట్లా అన్నమాట. సో ప్రెసెంట్ అయితే కొత్త టీం అయితే రాబోతుంది. కొత్త టీం తో మీరు అందరు కలిసి ఉన్నారంటే అందరు, అరే అందరు కలిసి ఉంటే ఒక హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఎంత ఆనందం ఉంటది మీరు చెప్పుర్రి, ఆ హ్యాపీనెస్ వేరు ఉంటది.
అరే ఏంది అంటే అన్న వాళ్ళ గుట్ట నువ్వు ఒక మాట చెప్పు, మాకు కలిసిపోవడానికి కొత్తలు రావడానికి మాకేం లేదన్నా. నువ్వు ఇంకా పెద్ద ఫ్యామిలీ చేస్తే ఇంకా మంచిది, ఇంకా మంచి వీడియోలు చేస్తాం, ఇంకా వీడియోలు చేస్తాం.
ఏ నాకెందుకు లేదురా.
కాకపోతే ఏంటంటే వాళ్ళు పెద్ద ఉన్నారు బాడున్నారు అని చెప్పేసి దొబ్బకుంటా మంచి ప్రేమతో మాట్లాడమన్న, అంతకు మించి మాకేం లేదు, వాళ్ళు రావడమే మాకు ఇష్టం అన్న.
సరే ఓకే. సో గైస్ వాళ్ళైతే వస్తున్నారు అనమాట. సో వాళ్ళకి పిలుచుకున్నాం. అగో ఆ గేట్ దగ్గర పెట్టినా నేను వాళ్ళకి, అది నేను చెప్పినాక రండి ఫస్ట్ మాట్లాడినాక అని చెప్పి, అగో అగో ఆడ చూపి ఆడ చూపి.
మస్తు ఖుషి అవుతుంది మా వాళ్ళని అయితే మళ్ళా కలుస్తున్నాము.
క్వశ్చన్ నేను అదే
నాకు స్టమక్ పెయిన్ ఉన్నా కూడా నేను కలవనికి పోతున్నా అంటే నాకు జిగురు ఇవాళ నుంచి లవర్ లెక్క.
గుర్రమెక్కుతానంటాడే పిల్లడు గుర్రమే.
అరే నా వచ్చలేదురా భయ్.
సో గైస్ మన వాళ్ళు వచ్చారు. Clap hands clap hands clap hands clap hands
cake తెచ్చి రానేమన్నా
దా. సో ఇవాళ మన న్యూ టీం కూడా వచ్చింది. న్యూ టీం వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి ఏడుస్తున్నారు అనమాట. అంటే కలుసుకోరు అందరు, కలుసుకోరు కలుసుకోరు.
చెప్తే వచ్చినాం మేము, అందుకే చెప్తే వచ్చినాం. హాయ్ విజయ్ భయ.
అగో జిగురు, ఇగో జిగురు ముఖం చూడర్రి, ఆమె ఎంత ఏడిచింది.
అరే ఆయా
రైట్
హాయ్ అన్న, ఇగో ఏదేమున్నా మనసులో ఏం పెట్టుకోకన్నా, అందరం కలిసిందాం కలిసి చేద్దాం అన్న.
మేము ఏం పెట్టుకోం బాయ్, మీరే పెట్టుకుంటారు అన్ని మనుషుల.
హాయ్ వేనన్నా.
సామాన రాలేడేమోనా?
అన్న కొంచెం బిజీ ఉంది.
అరే ఫస్ట్ నువ్వు గంగును కలువన్నా, బర్త్డే చెప్పలేవంట మొత్తం
ఏ
దా కలూరి కలూరి
అల్సర్ అల్సర్ అయిపోయిండు.
మేము కలుసుకుంటాం అట్లా ఏం లేదు కానీ జిగురుతో
ఆ.
జిగురు కలూరి
కలుగు.
ఇగో ముఖం ఇట్లా మూతి ఇట్లా పెడితే కలవడు వాడు,
మే జిగురు జిగురు
ఎవ్వడు కలవాడు అన్న.
ఎవ్వడు కలవడు.
ఇక ప్రేమతో మాట్లాడి వచ్చినాం జిగురు, ఏమన్నా అనుకుంటే
మా కలు అట్లా ముఖం ఎందుకు పెడుతున్నావు కలు?
కదా సస్పెన్స్ కాదు, మీరు ఎన్ని మాటలు అన్నారు అవన్నీ పోతాయా?
ఉంది. ఇప్పుడు మన వాళ్ళ కలుసామని వచ్చినాం మేము, ఇంకా మనసులో పెట్టుకుని
ఇక గివి మేముంటే బాధపడతామన్నా. ఇక మాకు ఫస్ట్ కొట్లాటలు వద్దన్న, జిగురు ఏమన్నా ఉంటే తప్పైన జిగురు. Love you love you ఇగో లవ్ you.
కాలు మొక్కు గడ్డ అరే ముద్దు పెట్టు.
అరే ఏ ఏందిరా ఏం చేస్తుర్రా మీరు?
బాధపడుతుందా? ఏడుసలు తట్టుకోలేకపోతున్నా నేను, ఏం చేస్తా చెప్పు.
ఏ ఏం పెడతారు? సరే జిగురు నారాజైందిరా భయ్, కొంచెం అది చేయరు.
సరే నువ్వే వేయాలి మనున్న జిగిరికి.
నేనేం చేయాలా రా భయ్? మీరు కలూరు రా భయ్, కలూరి అయిపోతుంది. జిగురు కలు జిగురు కలు.
సారీ జిగురు, ఇగో బబ్బుగాని కోసం గుట్ట
నువ్వు ఎంత సపట్లు మూతి
జర దా
రారా గంగు,
పెడుతుడు ముద్దు
దా
మొన్న నువ్వు
సపట్లు కొట్టిందని
దా
గంగు గంగు కోసం గుట్ట.
చెప్పేసి
గంగు గంగు కోసం.
బా
అరే అరే ఇగో ఇది చూసినా
అరే
నిజంగా ఖుషి అయితే
ఎంత ఆనందం ఓరిస్తారు చెప్పురి, ఎంత
ఉంటదా
అదే కదా ఈ ముద్దుల వర్షం మీరు కురిపిస్తారు.
ఆనందం ఓరిస్తారు. సో ఈ ఇది ఒక
కానీ మరోసారి మరోసారి అట్లా చేయొద్దని చెప్పన్న, బాధ అనిపిస్తుంది నాకు కూడా.
ఎవరిని ఏ
అరే దూరం అయితే బాధ అనిపిస్తుంది,
మేము ఇప్పటిదాకా మంచిగా అలా ఇట్లా
ముద్దు పెడితే బాధ అనిపిస్తుంది అంట. ఏందన్నా
ముద్దు పెడితే బాధ అనిపిస్తలే, మీరు అట్లా చేయడం బాధ అనిపిస్తుంది.
చెయ్యద్దన్నా చూడన్నా అంటే మీరే పెట్టుకుంటారా అన్న? ముద్దు మేము పెట్టొద్దా అన్న?
కాదు భయ్, మన
ముద్దు
అరే
అందరం కలిసి ఉంటే
గురించి
పోనా.
మంచిగా ఉంటాయి కదా, ఎందుకు ఇవన్నీ గొడవలు అని చెప్పేసి
మాట్లాడుకోని
ఏ ఏదో my mistake Kattappa చేసిన వల్ల ఇట్లా అయింది కానీ లేకపోతే కాకపోనా.
మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఏదో మా మిస్టేక్ తెలిసింది రేపు కూడా సరే
ఏం చేయడం కాదు, ఏం చేయడం కాదు బాబ్బా.
కట్టపయ్యలే కట్టపయ్యలే మిస్టేక్ నేను చేయలే, అది హీట్ ఆఫ్ the moment అట్లా అయిపోయింది.
ఇగో కాకపోతే ఆయన కోపం ఇదే పెద్ద.
కానీ ఎవరిది తప్పు అని చెప్పి మేమేమో పాయింట్ అవుట్ చేయట్లేదు.
ఇగో అన్న, ఇగో మేము తప్పు చేసినాం ఒప్పు చేసినాం అన్నది మీకు కూడా తెలుసు. పోను అదంతా కాదు, మేము అందరం కలిసి ఉండాలనుకుంటున్నాము. అన్న ఏది చెప్తే అది. కానీ అన్న నువ్వేందంటే ఇప్పుడు ఆ టీమా నీ టీమా అని లేదని అందరం కలిసే. కాకపోతే నువ్వు ఎట్టుండాలా, నువ్వు ఎట్టుండాలా?
నేను టీం కాదు, నేను ఎంపైర్ ఉంటా.
ఆ ఎంపైర్ ఉండు, ఏదంటే ఎంపైర్ ఉండరా?
నేను ఎంపైర్ ఉంటేనే చక్కగా అవుతుంది.
జోకర్ ఉండనా?
ఎందుకంటే
జోకర్
నా జోకర్ ఉంటే నవ్వుకుంటా.
నాకు తెలుసురా, ఎండ్ ఆఫ్ the day నాకు జోకర్ చేద్దాం అనుకుంటున్నావు. నాకు
ఎట్లుంటే అదే షో.
ఆ జోకర్ ఎటు ఉంటే అటే షో అనమాట.
అదైతే నిజం.
అంటే మరి నువ్వు
సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను షో వేయాలా? మీరు నడు.
ఏం షో చేస్తామన్నా?
ఆ దా మీ ముగ్గురు ఇటు వచ్చేరి. ఆ అరే ఏ ఏ ఏ వాళ్ళు
అర్థమైతలేదు. ఇక్కడ ఊసుకురే మ్యాచింగ్ ఏంది ఇది? మ్యాచింగ్ షర్ట్ ఏంది ఇది? నాకు అర్థమైతలేదు. బ్లాక్ బ్లాక్ ఏంది ఇది? ఎంతమంది నువ్వా?
నాదే మ్యాచింగ్.
సో మీరు ఇద్దరు కలిసి మా జనాల కోసం ఒక మంచి డాన్స్.
నీకు అర్థమైతలే నాకు
అర్థమైతే పైల్స్ అయింది. అవి పైల్స్ మీద మీకోసం జనాల కోసం అంత చేయలేవారా?
మన సబ్స్క్రైబర్స్ కోసం ఏమని
ఫైల్స్ మీద కాదన్నా
అరే
చేయాలి కానీ
చేస్తా.
చెయ్యి
ఫైల్స్ కాదు, రక్తం ఫైల్స్ ఫైల్స్ దగ్గర రక్తం వస్తే సార్ మావాడు చేస్తాడు ఇప్పుడు.
ఇగో నువ్వేం చేయి, నువ్వు చేస్తా.
చేయి చేయి, కమాన్
సరే
పాట పాడరు బయట.
కమాన్ కమాన్
నేను ఒప్పుకోను,
సబ్స్క్రైబర్ కోసం ఏమైనా చేస్తాడు.
కమాన్.
నేను ఒప్పుకోను,
కాళ్ళు కాళ్ళు కాళ్ళు
కాల్
నేను ఒప్పుకోను.
చూసి కాళ్ళు
హలో సన్నోరిటా.
అన్నా చెల్లెలి అనుబంధం.
ఏయ్
అరే ఏదైతే భయ్ వాడు
మరి ఏంది మరి నీళ్ళు కొట్టాలా? అరే చేస్తా, ముగ్గురం కలిసి చేయాలిరా భయ్.
వాడు ఎప్పుడైతే మళ్ళా జిగురు వచ్చిండో అని మంచిదం ప్రేమ అనేది మళ్ళా పుట్టుకొచ్చేది.
వచ్చింది.
మరి మాకు బాధ అనిపించదు అన్న.
చికిరి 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 పడతా
ఏ ఎక్కువ ఎక్కువ ఊపకే
అరే మంచిగా ఎంత మంచిగా
ఏయ్ ఆపుతారు మీరు, మరి డాన్స్ ఆపుతారా?
సరే సరే, ఓకే ఓకే, వన్ సెకండ్.
చూసారా ఫైల్స్ అయినాయి.
వేరే వేరే పాట వేరే పాట వేరే పాట వేరే
ఏ చికిరి చికిరి ఆడబెట్టే.
చిగిరి చిగిరి వేరేదా?
పాట.
మలో మలో చికిరి చికిరి ఆడబెట్టే.
రైట్
అందానికే
ఏ చికిరి చికిరి ఆడే.
రైట్.
చికిరి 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 పడతా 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 ఎనకే.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
ఏ అది నొప్పి ఉంది.
ఏ ఏం
సో గైస్ ఆగా ఇను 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 నేను చెప్తా
ఎక్కువ అయితే ఏమన్నా పడిపోతాయన్నా.
ఏయ్ నావేం పడిపోవు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా ఇనరు. ఇప్పుడు ఓవరోవరికైతే వేరన్నా జిగురు డాన్స్ ఆడాలని చూస్తా అనుకుంటారు. చేతులు ఎత్తురు
నాకైతుంది బాయ్,
చేతులు ఎత్తురు చేతులు ఎత్తురు.
వాళ్ళ అన్న డాన్స్ ఆడుతారు రోజు.
నాకైతే పిచ్చ సిగ్గు అవుతుంది.
నాకు నాలుగే చేతులు నాలుగే.
దా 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 కమాన్ కమాన్.
ఆ సాంగ్ తీసుకొచ్చిండు అట్లా. అన్నా నువ్వు చెప్తే చేయాలా వద్దా?
నడుము చూసావు.
ఖుషి ఖుషి.
ఏడు మొత్తం
బుక్ అవసరం లేదు, బుక్ అవసరం లేదు, బుక్ అవసరం లేదు.
బుక్ అవసరలే, ఉట్టి ఇట్లా ఇట్లా అనుకో పేజీ.
నువ్వు కూడా కూర్చోాలన్నా.
ఈడ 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 కూర్చో, లాంగ్ అయిపోతుంది.
పక్కా కూర్చో.
ఈడ కూర్చో, పక్కనే కూర్చో.
ఏ ఎక్కువ లేపకు.
అమ్మా నేను నడుమా నడుస్తున్నా సార్.
అక్కడి నుంచి రియాక్షన్స్ వస్తున్నాయి.
నడుము చూపి, నడుము చూపి.
నడుము.
అరే ఇలాగే.
చూడు చూడు.
నడు నడు నడు, చూపి చూపి చూపి.
గాయస్ అంతా కామెడీ,
సీరియస్ అది అన్న, నిజంగా కామెడీ మరి ఎందుకు చూస్తున్నావు నిజంగా?
సీరియస్ గా జోక్
అందరు చూస్తురా, ఆయన చూస్తురా?
అబ్బా అంత పెద్ద డ్యామేజ్ చూస్తాం ఇక మేమే.
ఓ పెద్ద నాగార్జున సార్ డ్యామ్ ఉన్నది.
ఏదో ఆలోచిస్తున్నా, ఆలోచిస్తా.
కాదన్నా, ఇప్పుడు నాకు యాక్టింగ్ రాదంటారు మీరు, అంతేనా?
రెడీ. ఏ
వస్తుంది వస్తుందని నేను చెప్తా,
ఇప్పుడు సేమ్ పవన్ కళ్యాణ్ లా చేయాల.
అవు
అన్నకు రాదు యాక్టింగ్ రాదు.
రాదంటారు కదా, నేను వస్తుంది చూపెట్టు చూపెడతా.
సార్ చూపి మరి ఏం చూపిస్తావు?
నువ్వు చూపించదు, నువ్వు చూడాలి.
ఆమె ఆమె చూపెట్టాలి.
అమ్మ నువ్వు నువ్వు చూపిస్తావు నువ్వు.
నేను చూపిస్తా చూడు చూడు,
నీ సొమ్మేం పోతుంది, నీ సొగ్గేం పోతుంది.
చూడు చూడు.
అరే చూడండి చూడు, తొందర చూడండి, ఎండ కొడుతుందంట.
చూపిస్తున్నా చూస్తలే.
తొందర చూడు,
అక్క చూస్తున్నావా? ఈడ చూస్తున్నావు. రైట్. ఆ కట్ కట్ట కట్టు గిట్ట ఏముండ?
బీజం
అరే ఈ కట్టు పడ్డదనుకో, ఈడ నువ్వు కట్ అవుతావు చూసుకో.
అరే అడుగు డైలాగ్.
వేణు నువ్వేం చూస్తున్నావు?
ఇంకా ఇంకా స్టార్ట్ చేయలే ఆగు.
ఏంది కనబడలే కదా, ఇంకేం చూసే.
రైట్ రైట్, చూపి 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 కమాన్.
రెడీ.
ఇది వీళ్ళకైతే ఇది రాదనమాట. ఇప్పుడు చేసి
ఏ
అరే
గంగు చేస్తాడన్నా, గంగు గంగు చేస్తాడు, గంగు చేస్తాడు.
చేసినాము, అను చేయన్న, అను చేయన్న చూద్దాం, అను చేయాల.
అన్న నడుము చూడంటే ఉడుము చూస్తుండు.
అరే అరే
దా ఎక్కువ దా. ఇగో మీరు ఇప్పుడు దాకా చూడండి డాన్స్ అయితే నేనైతే చేపియబోతున్నా. జిగురు ఎక్కువ.
జిగురు కట్టప్ప.
సో గైస్ ఇప్పుడైతే మన స్టేజ్ డాన్స్ అయితే కాబోతుంది, కట్టప్ప వర్సెస్ జిగురు. ఇప్పుడైతే ఈ పాటలు అయితే మీరైతే జిగురునైతే లేపాలా, లేపిన తర్వాత రౌండ్ తిరగాల. రాదు అన్నా అనుకో మా బెల్ట్ వస్తుంది మళ్ళా.
టాటా అన్నా పక్కా అవుతుంది అన్నా, జిగురు కోసం ఏమైనా చేసేస్తా. అది నా పిల్లరా.
జబర్దస్త్ జబర్దస్త్.
ఇప్పుడు జిగురు కూడా అట్లనే అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా. సరే ఒక పాట పాడమన్నా.
రైట్, పాట పాట కమాన్ కమాన్.
వెన్నెల్లో హాయ్ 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 వెన్నెల్లో హాయ్ హాయ్
వెన్నెల్ల హాయ్ హాయ్ గుండెల్ల హాయ్ హాయ్. లేవు లేవు లేవు.
అయ్యి మేడం అయ్యి మేడం
ఏం కాలేదా?
రీటేక్ పడ్డదా? నాకు పడ్డది దెబ్బ, కింద పడ్డది నేను, నా మీద పడ్డది నువ్వు.
మోచేతి మీద పడ్డది నేను, నా మీద పడ్డది నువ్వు.
నువ్వు ఏడన్నా పడ్డావు, నేను తట్టుకోలేను.
అరే ఎవరి మీద ఎవరు పడ్డారా? నీ అక్క ఎక్కి చేద్దాం పా.
మళ్ళా అన్న, మళ్ళా అన్న, మళ్ళా
రాళ్ళ మీద పడలే, బొత్త మీద పడ్డారా బాబు.
కొంత మెత్త ఉందని లేస్తాడు ఇక.
ఇప్పుడు వేనా వేనా వేనా? వేనా? దిగురు ఎక్కువ.
అన్నా మేము సబ్స్క్రైబర్ కోసం చేయవా అన్న?
చెయ్యి.
ఇప్పుడు ముద్దు పెడతాను జిగురు చొంప కింద పడతా.
ఇది దొబ్బం దొబ్బం
నోక్తా నువ్వు పడే.
మనం బిల్డింగ్ చేస్తున్నాం. సో గైస్ ఫైనల్ అయితే మా టేబుల్ అయితే ఇరగొట్టేసిరు అనమాట.
వేనన్నా దిగురు కలిస్తే టేబుల్ ఇరిగిపోతుంది.
ఇప్పుడు కట్టప్ప ఆమె ఆమెను తీసుకొని వస్తారు. ఎవరికి? జిగురుని తీసుకొని వస్తారు.
క్యాట్ వాయిసా?
మేమేమో ఏడిపిస్తాం ఈడ.
గిల్లి అరే బట్ట.
అంటున్నాడు.
ఒక చిన్న పోర నుండి మా పక్కన ఉండి ఇట్లాంటి లెక్కలు చేసి
మీరేమన్నారు
చేయమంటే ఏం చేయమంటే నువ్వు చేస్తావు.
ఆ పెళ్ళాంకు ఎట్లా పిలుస్తారు?
ఎట్లా చేస్తావు?
ఆడవాళ్ళు గీడలు తేడలేదారా?
ఎట్లా చేస్తావు?
తేడలేదారా నీకు? అట్లా ఎట్లా పిలుస్తావురా?
ఏ ఎందుకు కొడుతున్నావు అని?
లేదురా, లేదు.
నేనా మొగన్నా వాడా?
ఏ వాడు చిన్న
అరే ఆగరా.
వాళ్ళ అన్నని నేను వాడిని కొట్టుకుంటా, నువ్వు ఎవర్రా కొట్టనీకి?
నా ఆడ
అయిపోయింది నాకు కథం, మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచం.
సరే ఓకే ఓకే మాట్లాడు మాట్లాడు.
నూకిండు.
అన్నా
అయ్యా
ఇంత మంచి నాకు దీని మీద పడాలి పోయి పోయి. అది కాదు సరే
అరే నువ్వు అసలు ఓన్తో తిరుగుతున్నావు, నీకు తెలుసారా?
నా పిల్లంతో తిరుగుతున్నాను.
కేపన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అవుతుంది ఆమె.
ఏంది?
ఏడా తిరుగుతున్నావు?
అరే
ఆగు, ఆగు.
ఆ?
ఆగు.
సూపర్.
కట్టారి గుండు కానీ కట్టారి.
నీ పిల్లమే కట్టే అంటుంది.
ఏ ఆయన పిల్లం ఎందుకైతే నేను
నా ఎంబడి తిరిగి పెళ్ళామే నువ్వు.
తిరుగుతున్నావు
ఏం చెప్పు
చెప్పు, ఎవరెవరితో తిరుగుతున్నావు? తిరిగితే నాతోనే తిరగాల, అంటే నాతోనే తిరగాల.
నీ పెళ్ళయింది కదా అన్న, పెళ్ళి కాదు.
పెళ్ళైతే ఎందుకు చెప్తావు ఊరికే పెళ్ళైంది పెళ్ళైంది?
ఏదైనా చేసుకుంటా, నువ్వు ఎవర్రా నాకు?
అరే నా పిల్లని నువ్వు ఎట్లా తీసుకోతావు అన్న?
పెళ్ళాం ఎట్లయితదిరా?
అరే ఇప్పుడే నడుచుకుంటూ వచ్చినా అన్న. ఇప్పుడే మారిపోయింది. సిగ్గుశరం లేదా నీకు ఇంతనా?
నెక్స్ట్ ప్రోగ్రామ్ పోతున్నాం అనమాట. కేపన్నా జిగురు ఈ కుర్చీ మీద. అలా దా, ఏం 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 కాదు దా. దా, రైట్.
ఎత్తుకో.
ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా.
లేవు, లేవు.
కాళ్ళు అటు ఇటు పెట్టలేమన్నా.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా.
నువ్వు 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 నువ్వు
పాట ఆలే, పాట.
చెప్తాను విజయ్, ఇగో నన్ను చేయనిస్తలేరు. వెనక నుంచి గుంజితే నేను ఎట్లా చేస్తా?
ఇంకా పాట వాళ్ళే ఎక్కువ.
ఏ కింద పడేకండి ప్లీజ్.
ఇక్కడ తిరుగు బాలు, ఇద్దరు ముఖాలు కనిపించాలి.
మోకాలు
అరే విజయ్, ఇప్పుడు విజయ్ ఎక్కమను.
ఆ విజయ్ తో చేస్తారు. అరే చెయ్యాలి. అందరం కలిసినాంగా.
ఎవరితో ఎక్కినా నడుము
ఇగో, ఏ, ఇట్లా దింపు.
దా, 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 ఎక్కు ఎక్కు.
నా పెళ్ళాన్ని ఎట్లా దొబ్బేస్తావు? నా పెళ్ళాన్ని ఎట్లా దొబ్బేస్తావు?
నీ పెళ్ళాం నాయన దగ్గరికి ఎందుకు పంపిస్తున్నావు? ఎందుకు పంపిస్తున్నావు? ఓ, ఇంకొకళ్ళు ఎవరుతున్నారు నీ పెళ్ళాన్ని?
కదా నీ
అగో, అగో, అగో. ఆ, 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 ఆ.
ఏడ పడతాడా?
నేను ఒప్పుకోను, నేను అసలు ఇట్లా చెయ్య.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అరే నువ్వన్నా?
ఏ ముద్దులు?
సరే ఇప్పుడు అందరు ఎక్కిరు, ఈయన ఎక్కలేడు.
ఆ, ఈయన ఎక్కలేడు.
నువ్వు ఎక్కలేవు అన్న, నువ్వు ఎక్క చేరకు.
మాకు అవసరమే.
అన్న అందరు అయిపోయింది, జోకర్ ఎక్కాలి ఇప్పుడు.
జోకర్ అన్న ఉండాలన్నా ఏందన్నా అటు ఇటు.
మనం భయపడేది లేదు. నాకు మీరు ఎవరు దూరం ఉండాలి.
నేను నేను
ఎందుకు?
జోకర్
ఆగురా అన్న, ఫస్ట్ కాలు నొప్పిలు ఉన్నాయి.
ఆ బీజం పడుతుంది.
అన్నా, అన్నా, ఇట్లా ఎత్తుకో, ఇట్లా కాలు ఇట్లా.
ఏ బీజం పడుతుంది.
ఓరోరి రాజా వీరాది వీరా.
వస్తాయి రాజాలు వస్తాయి, అన్ని రాణిలు వస్తాయి, ఇంటికి పోతే.
పట్టుకో పట్టుకో నన్ను పట్టుకో తట్టుకో.
నీకు ఐదు ఆరు సార్లు ఎక్కించుకోవాలని ఉంది కదా అన్న వీళ్ళ?
ఓరోరి రాజా.
ఓరోరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను.
అన్న అన్న web dance, Titanic movie, Titanic movie. బంధం
ఎన్నెన్నో జన్మల బంధం
నీదే నాదే. అరే అరే నువ్వు నువ్వు ఈయన నాన్న ఈయననే ఏమన్నాడన్నా? అయ్యో
అరే నీ భార్యను ఎంతమంది దగ్గర పంపిస్తారు?
నా పెట్టి తాళం తీర్చి
ఆ, మన దొరికింది.
సో గైస్
ఫైనల్ గా అయితే మేము అందరం అయితే
సో గైస్ ఫైనల్ అయితే అందరూ అయితే కలిసిపోయారు అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా మంది మిస్ ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా వస్తారు. ఆ, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ఆ, ఏంటంటే బిజీ అయిపోయారు అనమాట ఓవర్ది వాళ్ళు. సో మనతో జర్నీ చేసేటోళ్ళు వీడు ఉన్నారు. ఆ, ఇంకా కొంతమంది సినిమా దాంట్లో బిజీ అయిపోయారు.
అరే పాపం మా ఆవిడ ఇంత కష్టపడుతున్నాడు, ఇన్ని ఇన్ని దెబ్బలు తింటుంది. పాపం మా ఆవిడ కోరిక ఏం తెలుసా, జిగురుతో వెనక ముద్దంట పెట్టి నేను పెడతా.
ఆ, చెంప మీద పెట్టు.
పెట్టు పెట్టు. ఏ అమ్మా.